జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం విజయవంతం. జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల, రొంపిచెర్ల మండలాలలో నిర్వహించడం జరిగింది. 10 రోజుల పాటు కొనసాగుతున్న సభ్యత్వ నమోదు ప్రక్రియలో పెద్ద ఎత్తున జనసేన సభ్యత్వం తీసుకుంటున్న కార్యకర్తలు. ఒక్కో నియోజకవర్గంలో 50 మంది వాలంటీర్లతో కొనసాగుతున్న సభ్యత్వ నమోదు ప్రక్రియ. ఉమ్మడి కూటమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి ఆశయ సాధనకు జనసైనికులు పని చేయాలని పుంగనూరు నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి చిన్నరాయల్ పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల, రొంపిచెర్ల గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గత 13 రోజుల నుంచి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాలు జరుగుతున్న సంగతి తెలిసిన విషయమే. మరో 2 రోజుల్లో ఈ కార్యక్రమం ముగియనుండటంతో పులిచెర్ల, రొంపిచెర్ల గ్రామాలు పర్యటించి జన సైనికులతో ఆత్మీయ సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన ఈ మహోన్నతమైన కార్యక్రమాన్ని దాదాపుగా పుంగనూరు నియోజకవర్గంలో 3000 క్రియాశీలక సభ్యత్వాలు చేయడం జరిగింది. మరో 2 రోజుల్లో ఈ కార్యక్రమంలో మరిన్ని సభ్యత్వాలు చేసి జనసేన పార్టీ పుంగనూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా మేము మా ప్రయాణం సాగుతుంది. గత కొన్ని రోజులుగా పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ పుంగనూరు గ్రామాల నుంచి సమస్యలను గుర్తించు అక్కడ ఉన్నత అధికారులతో మేము ఆ సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ కూడా జన సైనికులు వాళ్ళ వాళ్ళ సహాయాన్ని మాకు అందించడం సంతోషంగా ఉంది. రాబో రోజుల్లో పుంగనూరు నియోజకవర్గంలో జనసేన పార్టీని మరింత బలపరుస్తూ ముందుకెళ్తామనేసి మీడియా ముఖంగా తెలియజేస్తూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పుంగనూరు మున్సిపల్ కమిషనర్ను శాలువాలతో సన్మానించిన బిజెపి నాయకులు. పుంగనూరు పట్టణంలోని బస్టాండ్ వద్ద వెలసి ఉండు శ్రీ నంజుండేశ్వర స్వామి దేవాలయానికి చెందిన ఆస్తిని ధృవక్రమం నుంచి విముక్తి కలిగించిన పుంగనూరు మున్సిపల్ కమిషనర్ నరసింహ ప్రసాద్కు బిజెపి నాయకులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా బిజెపి నాయకులు మున్సిపల్ కమిషనర్కు శాలువాలతో సన్మానించారు. పుంగనూరు పట్టణంలో పారిశుద్ధ్యం పనులను ఎప్పటికప్పుడు పర్యవేక్షించి పట్టణాన్ని మరింత సుందరీకరణంగా చేశారని వారు కొనియాడారు.
బిజెపి నాయకులు కమిషనర్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇలాంటి వీడియో తీస్తున్నావా?
ఫోటో.
చెప్పమ్మా.
ఈరోజు మన పుంగనూరు పట్టణంలో శ్రీ నంజుండేశ్వర స్వామి దేవాలయంలో స్థలం కబ్జా జరగకుండా కాపాడి ఆ యొక్క దేవుడి మాన్యాల్ని సురక్షితంగా ప్రజలకు అందజేసినటువంటి మన పుంగనూరు మున్సిపల్ కమిషనర్ గారికి శతకోటి వందనాలు సమర్పించుకుంటూ మా కృతజ్ఞతను బీజేపీ పార్టీ తరఫున వందనాలతో కృతజ్ఞతలతో ఆయనకు మేము సర్వదా రుణపడి ఉండే విధంగా మేము ఆయన ఈ విధంగా సత్కరించి ఆయన ఇంకా కూడా మా పట్టణంలో ఏమేమి జరగాలో అన్ని మంచి కార్యక్రమాలు అన్నింటిలో కూడా మన కమిషనర్ గారు సహాయ సహకారాలు అందించి ఈ యొక్క పట్టణానికి సహాయ సహకారాలు అన్నింటిలో ముందుండి సాయం చేయవలసిందిగా ఆయనకు వందనాలు సమర్పించుకుంటూ గౌరవంతో మేము సత్కరిస్తున్నాం.
నంజుండేశ్వర.
మళ్ళీ.
భోగనంజుండేశ్వర స్వామి ఆలయాన్ని దురాక్రమణకి గురైన ఆయన ఆస్తుల్ని మన కమిషనర్ గారు చిత్తశుద్ధితో పనిచేసి తిరిగి ఆ ఆస్తుల్ని రాబట్టినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన్ని ఈరోజు ఈ చిన్న సన్మానం చేయడం జరిగింది.